Praise the Lord. మన ప్రభువైన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరు బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. మార్కు సువార్త ఆరవ అధ్యాయము యాభయో వాక్యాన్ని చదువుదాం. మార్కు సువార్త ఆరవ అధ్యాయము యాభయవ వాక్యాన్ని చదువుదాం. అందరూ ఆయనను చూచి తొందరపడగా వెంటనే ఆయన వారిని పలుకరించి, ధైర్యము తెచ్చుకునుడి, నేనే, భయపడకుడని చెప్పెను. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఇక్కడ మనం చదువుకున్నటువంటి యొక్క వాక్యములో మరి ధైర్యము తెచ్చుకొనుడి, నేనే, భయపడకుడని వారితో ఆయన చెప్పినట్లుగా ఇక్కడ మనం చూస్తూ ఉన్నాం. ఎవరు వీళ్ళు అనంటే మరి ప్రభు ఏర్పరచుకున్నటువంటి మరి శిష్యులండి. వీళ్ళందరూ కూడా దోణిలో ప్రయాణం చేస్తూ ఉన్నప్పుడు మరి ప్రభు ఆ సముద్రము మధ్యలో ఆయన వారికి వారి ఎదుట ప్రత్యక్షమయ్యాడండి. నా దేవుని బిడ్డలారా గమనించండి, మరి ఆ సమయంలో వాళ్ళు ఆయనను చూసి భయపడ్డారు. ఆయనను చూసి ఎంతగానో బెదిరిపోయారు. భూతమని వాళ్ళు కేకలు వేశారట. మరి ఆ సమయంలో ప్రభు అంటున్నాడు, ధైర్యము తెచ్చుకొనుడి. చూడండి నా దేవుని బిడ్డలారా, ఈరోజు చాలాసార్లు మరి మన యొక్క కుటుంబాలలో మనకున్నటువంటి పరిస్థితులను బట్టి మనము ఇబ్బందులు పాలైపోతూ ఉంటామండి. మన యొక్క పరిస్థితులను బట్టి నా దేవుని బిడ్డలారా నెమ్మది లేదు, సమాధానం లేదు. అలాగుననే మరి మన మన యొక్క జీవితంలో నా దేవుని బిడ్డలారా అసమాధానాన్ని మరి ఏర్పరచుకుంటూ ఉంటాం. అటువంటి సమయంలో నీ యొక్క సమస్యల మీద నడిచి రాగలిగిన దేవుడు నీ దేవుడు. హల్లెలూయా. నీ సమస్యల మీద ఆయన నడిచి ఏదైతే నువ్వు చూసి భయపడుతున్నావో, దేనినైతే నువ్వు చూసి కలవరపడిపోతున్నావో, ఏదైతే నీ యొక్క కుటుంబంలో మరి పరిస్థితులన్నిటిని కూడా చిన్నాభిన్నంగా మారుస్తూ ఉందో, ఇదిగో దాని మీద ఆయన నడిచి వస్తాడు. వడు వస్తూ ఆయన ఏమంటున్నాడు తెలుసా అండి? ధైర్యము తెచ్చుకొనుడి అంటున్నాడు. చూడండి, ధైర్యం తెచ్చుకోండి, నేనే, భయపడకుడండి. చూడండి నా దేవుని బిడ్డలారా, మనము ధైర్యంతో ఉండాలని దేవుని యొక్క ఉద్దేశమై ఉంది. కనుక ఈ రోజున ఇదిగో ప్రభు మనకు తోడే ఉన్నాడు కనుక ఆయన మనతో ఉన్నాడన్న విషయం మనం గుర్తించాలి. ఆయన మనతో ఉన్నాడు అన్నటువంటి విషయం మనము గమనించుకోవాలి. కనుక ఈరోజు ఏ సమస్యలో ఉన్నావో, ఏ బాధలో ఉన్నావో, ఏ కన్నీళ్ళ మధ్యలో ఉన్నావో, ఏ శోధనలో ఉన్నావో ధైర్యం తెచ్చుకో. దేవుడు నీకు తోడే ఉంటాడు. భయపడకు, ఆయన నీకు తోడే ఉంటాడు. నీ సమస్యని తీర్చే దేవుడు, నీ ఇబ్బందులన్నిటిని తీర్చే దేవుడు ఇదిగో మనం ఆరాధిస్తున్నటువంటి దేవుడు. కనుక ఇదిగో ప్రభు ఆ రీతిగా మనల్ని నడిపించినట్లుగా ఒక చిన్న ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవా, స్తోత్రాలయ్యా. ఉదయకాలమందు నా ప్రభాయ ఇదిగోనైనా అయా మీరు సెలవిచ్చినటువంటి మీ మాటలను బట్టి స్తోత్రాలు. అవును ప్రభ, ధైర్యం తెచ్చుకునుడని నాయన మీరు సెలవిచ్చారు. అవునయ్యా, నేనే భయపడుగుడు అని నాయన మీరు సెలవిచ్చారు. నిజమే నా ప్రభువ. అయా నా తండ్రి నైనా ధైర్యమును తెచ్చుకొని ఇదిగో నా ప్రభ నీ వైపు చూస్తూ నా ప్రభ నైనా ఈ విశ్వాసపు యాత్రలో ముందుకు సాగే కృప నా ప్రభ మీరు మాకు దయచేయమని యేసునామాన్ని అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.